Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ పాల పళ్ల కోడెల సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ పాల పళ్ల కోడలు అయితే భారీ ఎత్తున అయితే రావడం జరిగింది ఈసారి సంతకైతే. సో ఈరోజు మరి సంతలో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇక్కడ ఇవి వచ్చేసి 80 అయితే పైన, 80 పైన అయితే చెప్పడం జరిగింది. వాళ్ళైతే 50కి అయితే అడిగినారు. సో 50కి అయితే ఇయ్యనని చెప్పినాడు. సో మరి ఇంకా వేరే వాళ్ళు అయితే చూస్తున్నారు, చూద్దాం. వాళ్ళకైతే బేరం కుదరలేదు.
అన్న, 2 నెలలు పెద్ద ఉందన్న. గుడ్డ ఉన్న దూడ బొమ్మ అన్నది. 2 నెలలు తక్కువ అది. ఇప్పుడు ఉండి పెట్టంగా పెట్టంగా జంపు తేలుతుంది అది దూడ. 2 నెలలు 3 నెలలు పెద్ద ఉంటుంది అది.
సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అండ్ ఇక్కడ వాళ్ళైతే చూస్తున్నారు, చూద్దాం వాళ్ళు కూడా తీసుకుంటారా లేదా అనేది. సో ఇవైతే 6 నెలల కోడలు.
మీరు అడుగుతారు.
సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకైతే బేరం కుదరలేదు ఫ్రెండ్స్.